గ్రామంలో మురికినీటి నిర్మూలన కోసం ఓపెన్ సిమెంట్ కాంక్రీట్ డ్రైన్ కంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం వల్ల మురికి నీరు కనిపించకుండా, దుర్వాసన లేకుండా, ముఖ్యంగా దోమలు లేకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉండటం వల్ల ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండటం వల్ల గ్రామాల్లో స్వయంగా చూసాము. ప్రభుత్వం ఉపాధి హామీ పథకం మెటీరియల్ కంపౌండ్మెంట్ నిధులతో గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు, సిమెంట్ కాంక్రీట్ ఓపెన్ డ్రైన్ నిర్మాణాలకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న తరుణంలో నిన్న ఉదయం నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలో గతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించి దోమలు, మురికినీరు లేని ఆదర్శ గ్రామాలను సందర్శిస్తూ నిర్వహణ లోటుపాట్ల గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటున్నామని పాటంశెట్టి సూర్యచంద్ర అన్నారు.
ఇది పద్దెనిమిది అంగుళాలు, అది అడిగే పెట్టినప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడు కూడా ఈ కనెక్షన్ జంక్షన్ పైపుల్లో మనం పెట్టినప్పుడు పై ఎత్తులో సమానం చేసుకోవాలండి, కింద ఎత్తులు ఎప్పుడు చూసుకోకూడదు.
అవును. ఓకే అండి. ఆ. ఉమ్. ఓకే అండి. అవును.
పై ఎత్తులో ఇది ఉందనుకుంటుంది, కింద ఈ పెద్ద పైపు అనుకోండి, ఇది కింద ఉంటుందండి, ఓపెన్ ఉన్నది వెళ్ళిపోద్దాం.
అవును.
చూస్తే మీకు అర్థమవుతుంది. అది మాన్యువల్, ఇది ఆరు అంగుళాలు పెట్టండి కిందకి, అది అడుగు అడుగు పైపు అండి, పన్నెండు అంగుళాలు, పన్నెండు అంగుళాలు దిగేమా అక్కడ ఆగిపోతాను.
ఉమ్. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. సిల్ట్, ఆ సిల్ట్ తీసేస్తారు మళ్ళీ.
ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకు తీసి
ఓకే అండి. ప్రస్తుతం తోర దగ్గర నుంచి ఆరు అంగుళాలు కిందకు ఉంటుందా?
ఆరు అంగుళాలు కిందకి కూర బాటం నుంచి, కింద బాటం నుంచి
ఓకే. బాటం నుంచి. ఇది ఇది మ్యాన్హోల్ ఎన్ని ఎన్ని మీటర్లు పోటు ఉంటుందండి?
ఇక్కడ కనెక్షన్ ఉందండి, పైప్ కనెక్షన్
ఓకే. అవునండి. అవును.
అంటే పైన బిల్డింగ్ కట్టుకున్నారు కూడా పైన
మధు, సురేష్, మధు.
అంటే ఇలాగ
చూ-
ఇది
ప్రతి పది మీటర్లకి ఒక మ్యాన్ హోల్ ఉంటది. ఈ మ్యాన్ హోల్ లో అక్కడ సిల్ట్ ఏమన్నా ఉంటే అక్కడ దాంట్లో ఉండిపోవడం జరుగుద్ది. ఈ మ్యాన్ హోల్ ఓపెన్ చేసి సంవత్సరానికి ఒకసారి సిల్ట్ తీసుకుంటే సరిపోద్ది. Easy maintenance. Nidadavolu నియోజకవర్గం వేలివెన్ను గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇది ఆదర్శ గ్రామం. ఇక్కడ రాష్ట్రంలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక మోడల్ గా చేశారు. ఈ ఊరంతా కూడా మొత్తం అంతా పరిశుభ్రంగా ఉండి ఎక్కడ కూడా దోమలు లేకుండా, మురికి నీరు లేకుండా ఈ గ్రామం అంతా ఉంది. ఇక్కడ సర్పంచ్ గారు, ఎమ్మెల్యే గారు, బ్రదరు అందరూ కూడా ఇక్కడ చూపించడం జరుగుతా ఉంది. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి, ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చూడడం జరుగుతా ఉంది. సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ గ్రామంలో, నలభై నలభై సంవత్సరాలు పైన అవుతుంది ఈ గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి.
నలభై నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు.
గ్రామం అంతా కూడా తిరగడం జరిగింది. ఎక్కడ దోమ గాని మురికి నీరు గాని లేకుండా ఉంది ఈ గ్రామం. ఆ, అంటే దీనివల్ల ఏంటంటే ప్రజలకి అంటురోగాలు రాని పరిస్థితి. ఇవాళ టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ అనేక రకాల జ్వరాలతో ప్రజలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మంది ప్రజలు హాస్పిటల్స్ కి ఈ యొక్క దోమల వల్ల వెళ్తున్న పరిస్థితి. దుర్గంధంతో, దోమలతో ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. సిమెంట్ డ్రైనేజెస్ కంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ చాలా బెటర్ అని చెప్పేసి ఇక్కడ స్థానికులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది, ఈ గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా ఈజీగా మెయింటెనెన్స్ జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సమయంలో ఇక్కడ చూడొచ్చు ఈ పైపులు, ఈ మెయిన్ పైప్ లైన్ అంటే సిమెంట్ రోడ్డు మధ్యలో పైప్ లైన్ వేయడం జరిగింది. రెండు పక్కల నుంచి ఉన్న ఇల్లుల్లోంచి ఇలాగా పైపులు రావడం జరుగుతుంది. చూడొచ్చు పైపు, ఇక్కడ పైపు చూడ, ఆ ఇంట్లోంచి వచ్చిన పైపు, అలా ఎక్కడికక్కడే పైపులు రావడం జరుగుద్ది. ఇది చాలా ఒక అద్భుతమైన కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే ఇవాళ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. ఇవాళ రెండు వేల కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకం నుంచి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లకు కానీ డ్రైనేజెస్ కానీ ఈరోజు కేటాయిస్తున్న పరిస్థితి, ప్రస్తుతం ఎస్టిమేట్లు కూడా వేస్తున్న పరిస్థితి. మరి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే ఇక్కడ వేలువెన్ను అనే పంచాయతీ కానీ నిడదవోలు నియోజకవర్గంలో బూరుగుపల్లి శేషారావు గారు మాజీ శాసనసభ్యులు ఆధ్వర్యంలో ఎన్నో ఎన్నో గ్రామాల్లో ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, పంచాయతీరాజ్ శాఖ ముఖ్య అధికారులకి, పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా మేము ఒక పౌరుడిగా చేతులు జోడించి కోరేది ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి అవకాశం ఉన్న ప్రతి ప్రాంతంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించేలాగా మీరు ఆదేశాలు ఇవ్వండి. అదే రకంగా ఇక్కడ వేలువెన్ను గ్రామం వచ్చి చూసినట్లయితే ఇక్కడ ఎంత ఆదర్శంగా ఉంది అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని పరిశీలన చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.